మీరు నాకు తిలకం దిద్దారు మాత. నాకు నా పాపాలన్నిటి నుండి విముక్తి లభించింది.
నీ మృత్యు పాపం నుండి నేను ఏ విధంగా ముక్తిని పొందగలను పుత్రా?
ఒక శత్రువు మరణిస్తుంటే మాత ఈ విధంగా ఎందుకు రోదిస్తున్నారు?
శత్రుత్వం ముగిసింది పార్థ. సంబంధాలను స్మరించవలసిన సమయం వచ్చింది. అశ్రువులలో జనించిన బంధం అశ్రువులలోనే ముగుస్తుంది.
అంటే మాధవ,
ఈ ప్రశ్న మీ కుంతీమాతను అడుగు.
అంగరాజు కర్ణుడు మీకు పుత్రుడా మాత?
అవును పుత్ర, అంగరాజు కర్ణుడు నాకు జన్మించిన జ్యేష్ఠ పుత్రుడు. వీడు నా పుత్రుడే, నా పుత్రుడే.
ఇంతటి అధర్మాన్ని చేశారా మీరు మాత? దేనినైనా గుప్తంగా ఉంచితే దానిని పాపమంటారు, నిర్భయంగా ప్రకటిస్తే దానిని పుణ్యమని భావిస్తారు.
కాదు,
మీరు చేసిన పుణ్యాన్ని గుప్తంగా ఉంచి ఇంతటి పాపాన్ని మూట కట్టుకున్నారు.
ఎందుకు మాతా మీరు, ఎందుకు మాతా మీరు మా చేత ఇంతటి పాపాన్ని చేయించారు?
ఆ పాపం నేనే చేయించాను ప్రియార్జున. ప్రపంచంలో నేనే శ్రేష్ఠుడిని అనిపించుకోవడానికి నాకెంతో ఆనందంగా ఉంది. చిట్ట చివరికి ఈ ప్రపంచంలోనే శ్రేష్ఠునిగా నిరూపించుకున్నాను. నీవు నన్ను వధించడానికి వంచన చేయవలసి వచ్చింది కదా ప్రియ సోదరా.